తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మలేషియాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. క్వాంటన్లో యుద్ధ విమానం కూలిపోయింది. టేకాఫ్ సమయంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించి పేలుడు సంభవించింది. పారాచూట్తో ఇద్దరు పైలట్స్ బయటపడ్డారు. వైద్య పరీక్షల కోసం వాళ్ళని ఆసుపత్రికి తరలించారు. పూర్తిగా ఆ యుద్ధ విమానం తగలబడిపోయింది. మలేషియాలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. క్వాంటన్లోని సుల్తాన్ అహ్మద్ షా విమానాశ్రయంలో టేకాఫ్ అవుతున్నటువంటి సమయంలో మలేషియా రాయల్ ఎయిర్ ఫోర్స్కు చెందిన హార్నెట్ యుద్ధ విమానం ఒక్కసారిగా మంటలు చిక్కుంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. అలా టేకాఫ్ అయిందో లేదో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఇంజిన్ పూర్తిగా మంటల్లో చిక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. వెనక భాగంలో పూర్తిగా మంటల్లో అంటుకుని అదేవిధంగా పై పైకి పోతున్నటువంటి విమానాన్ని మీరు చూస్తున్నారు. పూర్తిగా మంటల్లో కాలిపోయి పేలిపోతున్నటువంటి విమానాన్ని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఆ సమయంలో ఇద్దరు పైలట్స్ విమానంలో ఉన్నారు. పైలట్స్ సరైన సమయానికి స్పందించి పారాచూట్ సాయంతో వాళ్ళు ఒక్కసారిగా సురక్షితంగా బయటపడ్డటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ ప్రమాదంలో విమానం పూర్తిగా ధ్వంసమైన సమాచారం వస్తుంది. విజువల్స్లో మరొక్కసారి మీరు చూడండి. టేక్ ఆఫ్ అవుతున్నటువంటి క్రమంలో అప్పటి వరకు బాగానే ఉంది, అప్పటి వరకు రన్వే మీద బాగానే కనిపిస్తుంది, అప్పటి వరకు బాగానే కదిలినటువంటి ఆ యుద్ధ విమానం ఒక్కసారిగా గాల్లోకి ఈ విధంగా లేచిందో లేదో, పైకి ఇట్లా లేచిందో లేదో ఒక్కసారిగా నిప్పు రవ్వలతో ఎగజిమ్ముతున్నటువంటి ఆ యుద్ధ విమానాన్ని మనం చూస్తా ఉన్నాం. పూర్తిలో మంటల్లో చిక్కుకున్నటువంటి యుద్ధ విమానాన్ని మీరు చూస్తూ ఉన్నారు. అంతకంతకు పెరిగిపోతూ పేలిపోతూ ఏ విధంగా ఆ విమానం మంటల్లో చిక్కుందో మనం చూస్తా ఉన్నాం. అలా పైకి ఎగిరిందో లేదో ఒక్కసారిగా ప్రమాదానికి గురైంది. అందులో ఇద్దరు పైలట్స్ ఉన్నారు. ఆ ఇద్దరు పైలట్స్ కూడా వెంటనే పారాచూట్ సాయంతో వాళ్ళు సమయస్ఫూర్తి ప్రదర్శించి మనం మంటల్లో చిక్కుకున్నాం, పూర్తిగా విమానం కాలిపోతుంది, ఈ ప్రమాదానికి గురైందని చెప్పి క్షణాల వ్యవధిలోనే ఆ పైలట్స్కి అర్థమైపోయింది. వెంటనే పారాచూట్ సాయంతో వాళ్ళు కిందకి దూకేసిన పరిస్థితి. వాళ్ళకి కొద్దిగా గాయాలు కూడా అయినట్టుగా సమాచారం వస్తుంది. అలా దూకిన వెంటనే వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి కూడా తీసుకెళ్లారు. ఆసుపత్రిలో ప్రస్తుతం వాళ్ళు చికిత్స పొందుతున్నారు. యుద్ధ విమానం ఏ విధంగా మంటల్లో చిక్కుకుందో చాలా స్పష్టంగా అక్కడ విజువల్స్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇటీవల కాలంలో యుద్ధ విమానాల ప్రమాదాలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు సురక్షితం అని భావించిన యుద్ధ విమానాలు కూడా అసలు ఈ యుద్ధ విమానాలతో ఎలాంటి ఇబ్బంది లేదు, అసలు ఈ యుద్ధ విమానాల్లో ఎలాంటి సాంకేతిక లోపాలు రాలేదు, అసలు ఈ యుద్ధ విమానాలు పేలిన చరిత్రే లేదు అని అనుకున్నటువంటి సేఫెస్ట్ యుద్ధ విమానాలు కూడా ఇప్పుడు ప్రమాదం బారిన పడి ప్రపంచాన్నే ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న రాత్రి సరిగ్గా తొమ్మిది గంటల ఐదు నిమిషాల సమయంలో ఈ విషాద ఘటన జరిగింది. విమానం టేకాఫ్ కోసం రన్వేపై వేగంగా కదులుతున్న సమయంలో ఒక్కసారిగా ఈ విమానం వెనుక భాగం నుంచి మంటలు వచ్చాయి. ఆ తర్వాత అగ్నిగోళంలాగా మారిపోయి విమానం మొత్తం ఆ మంటలు వ్యాపించి పేలిపోయిన పరిస్థితి ఉంది. ఈ ప్రమాదం జరిగిన వెంటనే రాయల్ మలేషియన్ ఎయిర్ ఫోర్స్ పూర్తిగా అప్రమత్తమైంది. తక్షణ చర్యలు తీసుకున్నట్లుగా ఒక ప్రకటనలో కూడా తెలియజేసింది.
ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలా స్పష్టంగా ప్రమాద దృశ్యాలు మీరు కూడా స్క్రీన్ మీద చూస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో ఇద్దరు పైలట్స్ ఉన్నారు. విమాన పైలట్ అలాగే ఆయుధ వ్యవస్థ అధికారి అద్భుతంగా వాళ్ళు పారాచూట్ సాయంతో సమయస్ఫూర్తి ప్రదర్శించి ప్రాణాలతో బయటపడగలిగారు. ఈ విషయాన్ని Pahang police chief Yahaya Othman ధృవీకరించారు. వారిద్దరినీ కూడా వెంటనే వైద్య పరీక్షల కోసం టెంకు అంపువాన్ ఆబ్జన్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవటం ఊరట కలిగించే విషయం. మలేషియా ఎయిర్ ఫోర్స్ మొత్తం ఎనిమిది హార్నెట్ యుద్ధ విమానాలు నిర్వహిస్తోంది. వీటిని తొలిసారి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆర్మీలో చేర్పించిన పరిస్థితుంది. మలేషియాలో ఈ ప్రమాదం జరగడానికి కేవలం ఒక రోజు ముందు అమెరికాలో కూడా సరిగ్గా ఇలాంటి ఘటన జరిగింది. యుఎస్ నేవీకి చెందిన సూపర్ హార్నెట్ యుద్ధ విమానం వర్జీనియా తీరంలో సముద్రంలో కూలిపోయింది. స్ట్రైక్ ఫైటర్ స్క్వాడ్రన్ ఎయిటీ త్రీకి చెందిన ఈ విమానం శిక్షణ విమానంలో భాగంగా గగనంలోకి వెళ్ళింది. మొన్న ఉదయం అంటే బుధవారం రోజు పది గంటల సమయంలో ఉదయం పూట ఈ ప్రమాదం జరిగింది. పైలట్ అప్రమత్తమై జెట్ నుంచి బయటకు దూకేశాడు. వెంటనే శోధన బృందాలు రంగంలోకి దిగి పైలట్ను సురక్షితంగా రక్షించిన పరిస్థితుంది. వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తీసుకెళ్లారు. నేవీ ప్రతినిధి లెఫ్టినెంట్ జాకీ పరాశర్ ఈ విషయాన్ని ధృవీకరించిన పరిస్థితి ఉంది. ఇక విమాన ప్రమాదాల గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రమాదాలు కేవలం సాంకేతిక లోపాల వలన లేదంటే మానవ తప్పిదాల, నిర్వహణ లోపాల వల్ల ఏదైనప్పటికీ కూడా భయం గుప్పిట్లో పైలట్లు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలో విమాన ప్రయాణాలు సురక్షితంగా ఉండాలంటే ప్రతి విమానాన్ని ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. ఏ చిన్న లోపం ఉన్నా దాన్ని వెంటనే సరిదిద్దాల్సిన అవసరం ఉంది. సాంకేతిక లోపాలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అక్కడ నిర్వాహకుల మీద ఉంది. పైలట్లకు శిక్షణ విషయంలో రాజీ అసలు పడకూడదు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంపై వారికి నిరంతర శిక్షణ ఇవ్వాలి. అత్యవసర పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో వారికి పూర్తిగా అవగాహన ఉండాలి. అందుబాటులో ఉన్న ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. ఏఐ ఆధారిత వ్యవస్థలు, మెరుగైన సెన్సార్లు ఏర్పాటు చేసుకోవాలి. ప్రమాదాలు ముందుగానే గుర్తించి హెచ్చరికలు జారీ చేసే విధంగా దాన్ని అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఏ చిన్న కదలిక వచ్చినా, ఏ చిన్న లోపం కనిపించినా దాన్ని సరిదిద్దే అవకాశం ఉంటుంది. సమయానికి అనుగుణంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా విమాన ప్రమాదాలు భయాన్ని కలిగిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎప్పుడైతే అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగిందో రెండు వందల ఎనభై మందిని పొట్టను పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఇంకా ఆ ప్రమాదం మన కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఆ విషాదం తాలూకు ఛాయలు ఇంకా వీడిపోయిన పరిస్థితి లేదు. ఆ తర్వాత ఎన్నో ప్రమాదాలు, ఎన్నో విమాన ప్రమాదాలకు సంబంధించిన సంకేతాలు ఇచ్చాయి. చిన్న చిన్న లోపాలు కనిపిస్తే చాలు వెంటనే టేకాఫ్ అయిన వెంటనే మళ్ళీ సురక్షితంగా సేఫ్ ల్యాండ్ చేసిన పరిస్థితి ఉంది. రిస్క్ తీసుకోవట్లా. సో కాబట్టి డెఫినెట్గా విమాన ప్రమాదాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే ప్రయాణికుల భద్రత ముఖ్యం. అలాగే ఇలాంటి యుద్ధ విమానాల్లో పైలట్లు కూడా ముఖ్యం. ఎందుకంటే యుద్ధాలు చేసేది వాళ్ళే కాబట్టి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో, ఎలాంటి పటిష్టమైన భద్రతా వ్యవస్థ ఉండాలో దాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ రుజువు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.